ప్రతి సోమవారము శివుని అంతో ఇంతో మనకున్న కాటికి ఆయనను దర్శించుకోవడము, ఆయనను పూజించుకోవడము, ఆయనను సేవించుకోవడం, ఆయనకు దీప దీప నైవేద్యాల అభిషేకాలు ఇవన్నీ కుదిరితే చేయవచ్చును. ఇవి ఏమీ చేయలేమని కష్టపడుకున్న వాళ్ళకి అంతో ఎంతో టైం కలిసినప్పుడు, ఆ టైం దొరికినప్పుడు ఈ శివుణ్ణి, స్వామి పరమేశ్వర, మాకు టైం తక్కువగా ఉన్నది, మేము కష్టపడుకోవాలి, ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని మా మనసులో మేము నిరంతరము ప్రతి పని చేసేటప్పుడు నిన్ను మేము కొలుసుకొనే ప్రతి పని చేస్తున్నాం. నీ గుడికి రావాలనుకుంటున్నాం, కానీ మేము పనికి పోవాల కదా స్వామి, మాకు టైం లేదు తండ్రి అన్నా కూడా ఆ స్వామి అక్కడ అభిషేకం చేపించుకుంటున్నటువంటి మహాశివుడు ఈ భక్తుని గుండెల్లో చేరిపోయి ఈయన కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటాడంట ఆ పరమశివుడు. ఎంత గొప్ప ప్రేమ చూడండి. ఆ మహానుభావుడు భక్త సులభుడు అని ఈ పరమేశ్వరుని ఎందుకంటారో తెలుసా? ఇందుకోసమేనమ్మా. మనము ఎంత పనిలో ఉన్నా ఓం నమ శివాయ శంకరా అంటే మనకున్న ఆ వస్తున్నటువంటి ఆ ఆపదను కూడా మనము దూరంగా పారిపోతుంది. ఆ పరమశివుడు తన భక్తితో తన భక్తులకు ఏ హాని కలగకుండా దూరం పారదోలుతాడంట ఆ ఆపదను. అదేవిధంగా ప్రతిరోజు వాళ్లకు తిండి కానీ ఏ కొరత లేకుండా, ఆరోగ్యానికి కానీ ఐశ్వర్యానికి కానీ ఏ కొరత లేకుండా ఆ మహానుభావుడు నిరంతరం వాళ్ళింట కొలువు ఉంటాడంట ఈ పరమశివుడు. దాంపత్యములో సమాన పాలుగా పంచుకొని కష్టసుఖాలు తెలుసుకోవాలని ఆ అనుగ్రహాన్ని ఆ దాంపత్యం పెరగాలన్న ఆ పరమశివుణ్ణి పూజించడం వల్ల కొట్లాట్లు గలాట్లు ఏవీ లేకుండా ఈ పరమశివుడు ఆ పతితులనిద్దరినీ కాపాడుతాడంట. ఎందుకంటే పరమశివుడు పరమలోలుడు. ఆ మహానుభావుడు పరమశివుడిని ఎందుకంటాడంటే ప్రతి ఒక్కరికి ఆపదలను కాపాడి మంచి చేసేవాడే పరమశివుడు. కాబట్టి ఈయనను మనము దర్శించుకుందాము, ఈయనను మనము సేవించుకుందాము. ప్రతిరోజు ఓం నమ శివాయ అని ఎన్ని కష్టాల్లో ఉన్నా ఏ పనిలో ఉన్నా కూడా అరహర మహదేవ శంభో శంకరా అని పిలిస్తే ఆ మహానుభావుడు మనల్ని దగ్గరికి దరిచేస్తాడు. అప్పుడు మనకున్నటువంటి బాధలన్నీ తిరిగిపోతాయి. పెళ్లి కాని వాళ్లకు పెళ్లి జరిగేలా దీవిస్తాడు. సంతానం కలగని వాళ్లకు సంతానాన్ని ఇస్తాడు ఈ పరమశివుడు. ఆహా, ఎంత గొప్ప ప్రేమ ఈ పరమశివుడిది. ఆహా, ఎంత అద్భుతము.
నేను ఇక్కడ మా ఇంట్లో ఉన్నటువంటి ధాన్యపు గింజలతో ఈ ఒక్క కొత్త బండ అన్నమాట ఇక్కడ శుభ్రముగా చేసుకొని మా ఇంట్లో నేను ఈ మహానుభావుని నా మనసు అతలాకుతలము లేకుండా స్వచ్ఛంగా ఉండాలని ఈ పరమశివుణ్ణి పండగ రోజు ఈరోజు సోమవారము నేను ఈ మహానుభావుని విగ్రహమ రూపములో ముగ్గులుగా దిద్ది ఈయనను మేము పూజ అనేది చేసుకుంటూ ఈయనను నేను భక్తి పరవశమైపోయానన్నమాట. ఈ మహానుభావుడు మాకు ఎప్పుడు ఎల్లవేళలా మా ఇంట కొలువు ఉండాలని, అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఈ భూమిపైన ఆయన కాపాడే వాళ్ళలో భాగంగా మేము కూడా ఒక్కరమని చెప్పుకుంటూ, పరమేశ్వర నువ్వు చూసుకునే వాళ్ళల్లో మేము ఒక్కరము, ఈ సకల జీవులలో మాది ఒక జీవ ప్రేమ, మమ్మల్ని అనుగ్రహించు తండ్రి, మమ్మల్ని కాపాడు తండ్రి, జన్మ జన్మలుగా మాకు వంశమాన్ని ప్రసాదించు, నీ పూజ చేయడానికి మాకు చేతులను ప్రసాదించు, నిన్ను చూడడానికి మాకు కనులు నేత్రదానం చెయ్యి, నీ గుడికి రావాలనుకున్న దానికి మాకు కాళ్ళ దర్శనం కలిగించు తండ్రి అని మనము.